అండ్ గుజరాత్ జెయింట్స్ అయితే టాస్ గెలిచింది కాబట్టి ఫస్ట్ రైడ్ తెలుగు టైటాన్స్ నుంచి ఉంటుంది.
Ten kabaddi, nine kabaddi, eight kabaddi, seven kabaddi, six kabaddi, five kabaddi, four kabaddi, three kabaddi, two kabaddi, one kabaddi.
Mato Petu Koku.
సరిపోదా శనివారం అంటూ బరిలోకి దిగుతున్నారు Telugu Titans versus Gujarat Giants. ఈ సీజన్ లో గుజరాత్ జెయింట్స్ ఆల్రెడీ ఒకసారి గెలుచున్నారు కాబట్టి తెలుగు టైటన్స్ రివెంజ్ తీసుకోవాల్సిన టైం. అదే కాకుండా మరి ప్లే ఆఫ్ రేస్ లో ఉండాలి అంటే పాయింట్స్ కావాలి. ఇక్కడ multi point raid to start off Telugu Titans కి.
Raider out. One point Gujarat Giants.
Yeah ఇక్కడ రైడ్ అవుట్, మొదటి ట్యాకిల్ పాయింట్ గుజరాత్ జెయింట్స్ కి. అండ్ కార్నర్ పైన హ్యాండ్ టచ్ చేశాడు. అండ్ కవర్ నుంచి మాత్రం సాలిడ్ డాష్ అయితే జరిగింది. మొదటి ట్యాకిల్ పాయింట్ కాబట్టి ఇది శ్రీరామ్ ఫైనాన్స్ సెలబ్రేట్ చేసుకుంటుంది ఈ ట్యాకిల్ పాయింట్ ని.
యా ఇనీషియల్ రేడ్ కాబట్టి మేబీ తెలుగు టైటన్స్ కూడా రివ్యూ కోరుకోలేదు. అండ్ ఫస్ట్ రేడ్ లోనే రన్నింగ్ అటాక్ చేశాడు అక్కడ. బ్రిలియంట్ అటాక్, అది కూడా విజయ్ మాలిక్ పైన చేశాడు Guman Singh.
Raider safe. One point Gujarat Giants.
Brilliant start ఇది గుజరాత్ కి.
Number one out.
And ఇద్దరు కోచెస్ ని చూడొచ్చు. Kishan Hooda very very nervous coach.
Gujarat Giants కాబట్టి ఏ మాత్రం తొందర పడకూడదు, అనవసరంగా తొందరపడి ట్యాకిల్ చేయకూడదు. డీప్ గా వచ్చిన తర్వాతనే ట్యాకిల్ చేస్తే బాగుంటుంది. ఎస్, ఇదే చెప్తూనే ఉన్నాం, అనవసరంగా తొందర పడకూడదని మరొక పాయింట్ ఈజీగా ఇచ్చేశారు. And do or die raid situation Radhika ఇది.
Raider safe. One point Gujarat Giants. Number four out.
Raider కి అవసరం ఉన్న time and favourable situation Telugu Titan defence కి. ఎండ్ లైన్ ఆడొచ్చు, బాక్ line కి బయట HS Rakesh ని ట్యాకిల్ చేసే ప్రయత్నం ఫెయిల్ అయ్యాడు.
Do or die raid Telugu Titans.
ఇది do or die raid Ashish Narwal. Bonus కి ఆపర్చునిటీ కూడా ఉంది, కాకపోతే టీమ్ రివైవల్ కావాలి అంటే మల్టిపుల్ పాయింట్స్ కావాలి బోనస్ తో పాటు. బాక్ లైన్ దగ్గరే ఫుట్ వర్క్ వర్కౌట్ అవ్వదు, కాకపోతే మంచి టర్న్ అండ్ అటాక్ చేశాడు Left corner లో.
Raider safe. One point Telugu Titans.
దాంతో పవన్ revival కూడా.
Number twelve out.
మనం do or die raid specialist అంటున్నాము, సో ప్రెషర్ లో పర్ఫామ్ చేయడం ఎలా అనేది మరొకసారి ప్రూవ్ చేశాడు. ఇక్కడ చక్కగా టర్న్ చేశాడు, టచ్ చేశాడు.
యాపద్ బాంధవుడు మరొకసారి ఆదుకున్నాడు అనిపిస్తుంది, ఎందుకంటే ఇంపార్టెంట్ సిచ్యువేషన్ లో పాయింట్ సాధించాడు. రివైవల్ దొరికింది ఎవరిదంటే పవన్ కుమార్ షరావత్ది. అండ్ ఇక్కడ ఫైట్ డిఫెన్స్, బోనస్ అయితే అవకాశం లేదు. ఈసారి మాత్రం ట్యాకిల్ చేసే ప్రయత్నం చేశారు మిడ్ లైన్ కి చాలా క్లోజ్ గా, కానీ ఈ ట్యాకిల్ సక్సెస్ అయింది.
Raider out. One point Telugu Titans.
Telugu Titans కి ఇది మొదటి tackle Point.
ఎస్, ఈ టాకిల్ తో మరి విజయ్ మాలిక్ రివైవల్ కూడా. కొంచెం అడ్వాన్స్ టాకిల్ అంకిత్ నుండి, యాంటిసిపేషన్ బాగుండింది. రేడర్ this half hearted ఉన్నారు అక్కడ డిఫెండర్, కానీ పవన్ వచ్చాడు. మరొకసారి బ్యాక్ ట్రాకింగ్ స్కిల్స్ చూసాము.
అండ్ ఫైవ్ డిఫెన్స్ ఉంది, బోనస్కి అయితే అవకాశం లేదు. ఆశీష్ నర్వాల్ రైడర్ గా తెలుగు టైటన్స్ నుంచి అండ్ మంచి ఫామ్ లో ఉన్న రైడర్ ఆశీష్ నర్వాల్ గత ఐదు మ్యాచ్లలో one three eight eleven seven ఆ ఫామ్ పెరుగుతూ వస్తుంది. ఇక్కడ మాత్రం డీప్ గా వెళ్ళాడు, hand touch చేశాడు లెఫ్ట్ కార్నర్ పైన మరొక పాయింట్ సాధించింది Telugu Titans.
Raider safe. One point Telugu Titans. Number nineteen out.
Five members defence లో చాలా చాలా గట్స్ కావాలి అంత డీప్ గా వెళ్ళి టచ్ చేయాలి అంటే, ఎందుకంటే అందరూ డిఫెండర్సే ఉన్నారు అక్కడ. సో చాలా క్లియర్ అంబిషన్ తో వెళ్ళాడు అక్కడ.
ఆశీష్ నర్వాల్ ఈ ఆపద నుంచి కాపాడతాడా అంటే ఎస్, ట్యాకిల్ జరిగింది, యాంకిల్ హోల్డ్ సాలిడ్ గా ఉంది, సపోర్ట్ లభించింది కాబట్టి ఈ tackle success అయ్యింది.
Raider out. One point Gujarat Giants.
మరొక ట్యాకిల్ పాయింట్ గుజరాత్ జెయింట్స్ కి.
ఎస్, థర్డ్ టాకిల్ పాయింట్ గుజరాత్ కి. డీప్ గా వెళ్ళాడు అటాక్ చేయడానికి. ఒక మేబీ కొంచెం quick గా బ్యాక్ ట్రాకింగ్ చేయాల్సింది, ఎందుకంటే గ్యాప్ ఉండింది కొంచెం.
Do or die raid Gujarat Giants.
యా, ఫస్ట్ టైం టాకిల్ అయ్యాడు అక్కడ. సో మన టీం ని రివైవ్ చేయాలి అంటే ఇక్కడ advance tackles.
Raider safe. One point Gujarat Giants.
And also Ajit Ajit Pawar చూడొచ్చు, లెఫ్ట్ కవర్ లో ఉన్నాడు.
Number twelve out.
డాష్ కొట్టాలి అనుకుంటే రెండు హ్యాండ్స్ ఫ్రీగా వదిలేయాల్సింది, ఒక హ్యాండ్ చైన్ లోనే ఉంచాడు. సో దాంతో కన్ఫ్యూజ్ అయిపోయాడు. దాంతో లాబీ త్రూ ఈజీ ఎస్కేప్.
ఈ ట్యాకిల్ జరిగితే గనక మంచి పాయింట్స్ వచ్చే అవకాశం ఉంటుంది, కానీ ఏ మాత్రం అవకాశం మాత్రం ఇవ్వలేదు. హెచ్ఎస్ రాకేష్ ఈజీగా హ్యాండ్ టచ్ చేశాడు, పాయింట్ సాధించాడు.
Raider safe. One point Gujarat Giants.
One point కోసం లాస్ట్ సెకండ్ వరకు ప్రయత్నం చేయాల్సిందే. చాలా పేషెన్స్ గా ఆడుతున్నారు డిఫెన్స్ మాత్రం. ఇక్కడ కిక్ చేశాడు, Point సాధిస్తే కనుక ఇది మల్టీ రైడ్ పాయింట్ అయ్యే అవకాశం.
Red.
ఇది మాత్రం సక్సెస్ అవుతుందా?
Please. Jersey number.
అయితే కనుక లీడ్ ని కంబ్యాక్ చేసే అవకాశం తెలుగు టైటన్స్ కి.
Touch nahi. Raider out. All out. One plus two, three points Gujarat Giants.
Yeah, ఇది రైడర్ అవుట్. కంప్లీట్ గా ఆల్అౌట్ పాయింట్ అయితే సాధించింది గుజరాత్ Giants Telugu Titans పైన.
Bonus point Telugu Titans. All out. One plus two, three points Gujarat Giants.
One touch point and two all out points, total three points అయితే లభిస్తాయి. ఒక బోనస్ పాయింట్ తెలుగు టైటన్స్ కి.
గుజరాత్ జెయింట్స్ చూడొచ్చు అక్కడ నైన్ పాయింట్స్ అక్యుములేట్ చేశారు. అండ్ మరొక అడ్వాన్స్ Tackle Krishan Dul ఈ రోజు Hundred percent negative లో ఉన్నాడు.
Raider safe. Two points Gujarat Giants. Number four and twelve out.
Multi points ఇచ్చేశారు ఇక్కడ. అండ్ అజిత్ పవార్ కూడా ఉన్నాడు. ఆ ఎప్పుడైతే బ్యాక్ హోల్డ్ అనుకున్నాడు, బ్యాక్ హోల్డ్ చేసినప్పుడు రేడర్ వెయిట్ తన పైకి తీసుకోవాలి. అది మిస్ అయినప్పుడు ఫార్వర్డ్ ఫాలింగ్ ఈజీగా ఉంటుంది రేడర్ కి.
అండ్ ఇక్కడ ఫెయిల్ అవుతున్నారు ట్యాకిల్ పాయింట్స్ కనుక చూసుకుంటే తొమ్మిది ఫెయిల్యూర్ ట్యాకిల్స్ తెలుగు టైటన్స్ కి అయితే కేవలం ఫోర్ మాత్రమే. ఈసారి ఎస్కేప్ అయ్యాడా? ఇది multi ride point అవుతుందా?
Raider safe. Bonus plus one point Gujarat Giants.
అవకాశం ఉందా?
Telugu Titans.
lobby through అయితే మిడ్ Line చేరినట్టే కనిపిస్తున్నాడు. yes, ఇక్కడ bonus plus point Telugu Titans కి విజయ్ మాలిక్ అందించాడు.
Number eleven out.
డబల్ డిజిట్ కి రీచ్ అయింది. ఫస్ట్ బోనస్ చేసిన తర్వాత యా ఫ్రంటల్ బ్లాక్ నుండి ఎస్కేప్ అయ్యాడు చక్కగా నీరజ్ నర్వాల్ నుండి. సో మల్టీ పాయింట్ ఒక రివైవల్ వస్తుంది తెలుగు టైటన్స్ కి ఇక్కడ. ఇది do or die raid. Guman Singh one versus four. So opportunity ఉంది తెలుగు టైటన్స్ కి కన్వర్ట్ చేయటానికి. సో పేషెన్స్ గా ఆడొచ్చు. గుమాన్ సింగ్ చూస్తే ఇప్పుడు lowest phase of the match లో ఆడుతున్నాడు కాబట్టి చక్కగా ట్యాకిల్ చేశారు. దాంతో ఒక revival Telugu Titans కి.
Raider out. One point Telugu Titans.
Krishan దుల్ వస్తాడు రివైవ్ అయ్యి.
అబ్సల్యూట్లీ సెకండ్ హాఫ్ మొత్తం ఈ టెన్ మినిట్స్ అనేది చాలా లోగా రైడ్ చేస్తుంటాడు. అండ్ ఇక్కడ ఆ ఫామ్ కూడా అంత కంటిన్యూ అయితే కొనసాగలేదు. అండ్ ఈసారి మాత్రం ట్యాకిల్ అయితే సాలిడ్ గా చేశాడు అజిత్ పవార్ నుంచి. ఇప్పుడు ఆశీష్ నర్వాల్ బోనస్ కోసం ప్రయత్నం చేయాలి. అండ్ మల్టీ రైడ్ పాయింట్ కావాలి. ఒక్క సూపర్ రైడ్ చేస్తాడా? ఎస్, ఇక్కడ ఎస్కేప్ అయ్యాడు యాంకిల్ Hold నుంచి.
Raider safe.
ఒక point లభిస్తుంది Telugu Titans కి.
One point Telugu Titans. Number nineteen out.
Yes, దాంతో విజయ్ రివైవల్ కూడా. ఎస్, ఇప్పటి వరకు హెచ్ఎస్ రాకేష్ ని ఒక్కసారి కూడా ట్యాకిల్ చేయలేకపోయింది తెలుగు టైటన్స్. అండ్ ఇక్కడ కూడా మరొకసారి అంకిత్ ఫెయిల్ అయ్యాడు. I mean trap లో చిక్కుకుంటున్నారు, తన counter action కి చిక్కుకుంటున్నారు డిఫెన్స్ అంతా కూడా.
Raider safe. One point Gujarat Giants. Number two out.
తను టీజ్ చేస్తున్నాడు Defence ని, ఎందుకంటే తనకు తెలుసు escape route.
Right.
Rear foot ankle hold, grip లేదు. పర్స్యూ కోసం వెళ్ళాడు పవన్. అండ్ ఎస్, ఆర్మ్స్ ముందుకెళ్ళాడు. కన్సిక్యూటివ్ గా ఇది second point Pawan కి.
Raider safe. One point Telugu Titans. Number twenty-four out.
Yeah, లోగా బెండ్ అయ్యి ఆడాడు కాబట్టి ఆ పుష్ అనేది జరిగింది. అండ్ కవర్ నుంచి ట్యాకిల్ చేద్దాం అనుకున్నాడు, కానీ ఆ టైల్ నుంచి మంచి పుష్ చేస్తూ పాయింట్ అయితే సాధించాడు. అండ్ ఎస్కేపింగ్ చాలా చక్క చక్కగా ఉంది. అండ్ ఇక్కడ నుంచి పేషెన్స్ గా ఆడాలి తెలుగు టైటాన్స్, డిఫెన్స్ మిస్టేక్ చేయకూడదు. అనవసరంగా యాంకిల్ Hold అయితే చేశాడు.
Raider safe. One point Gujarat Giants.
Easy point అయితే ఇచ్చేశాడు గుజరాత్ జెయింట్స్ కి.
Jersey number four out.
మరొకసారి రివైవల్ దొరుకుతుంది గుజరాత్ జెయింట్స్ కి.
డీప్ గా వెళ్ళి అటాక్ చేశాడు అండ్ మల్టీ పాయింట్స్ క్లెయిమ్ చేస్తున్నాడు ఇక్కడ పవన్.
Raider safe. Two points Telugu Titans.
ఇద్దరికి కూడా రివ్యూ అవకాశాలు ఉన్నాయి. ఎస్, టూ పాయింట్స్ అయితే ఇచ్చారు తెలుగు టైటన్స్ కి.
Number fifteen and twelve out.
Pawan Kumar Sherawat నుంచి ఇది మల్టీ రైడ్ పాయింట్, మంచి కలిసి వచ్చే పాయింట్ అని చెప్పుకోవాలి. గుమాన్ సింగ్ కూడా అవుట్ అయ్యాడు.
Time out.
రైడర్ లేడు ఇప్పుడు గుజరాత్ జెయింట్స్ కి. అండ్ ఇక్కడ పవన్ కుమార్ షెరావత్ వచ్చాడు, స్పీడ్ గా ఫైవ్ సెకండ్స్ లోపే రైడ్ చేశాడు, hand touch చేశాడు, పాయింట్ తీసుకెళ్ళాడు.
Raider safe. One point Telugu Titans. Number thirty-seven out.
Yes, Telugu Titans waiting, do or అది ఆల్ అవుట్ చేద్దాం అన్నట్టుగా వెయిట్ చేస్తున్నారు. సో రైట్ టైం బోనస్ వదిలేస్తారు ఇక్కడ ఖచ్చితంగా. బోనస్ వదిలేసి ఎండ్ లైన్ డిఫెన్స్ లో ఆడుతున్నారు. సో ఆ పేషెన్స్ గా ఆడి ఆ త్రీ పాయింట్స్ తీసుకోవాలి తెలుగు టైటన్స్.
మంచి ఛాన్స్ అయితే వచ్చింది తెలుగు టైటన్స్ కి, దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. అండ్ ఈసారి మాత్రం వదలలేదు, ట్యాకిల్ చేసింది Telugu Titans.
Raider out. Bonus point Gujarat Giants. All out.
మొదటి ఆల్అౌట్ పాయింట్ అయితే సాధించింది.
One plus two, three points Telugu Titans.
double thigh hold చేశాడు, దాంతో ఒక tackle point, two all out points, total three points లభిస్తాయి తెలుగు టైటన్స్ కి.
All in Gujarat Giants.
Power star Pawan Sehrawat and one versus six bonus కి అయితే అవకాశం ఉంది. ఫస్ట్ హాఫ్ లో ఒక్క పాయింట్ కూడా లేదు. సెకండ్ హాఫ్ లో సెవెన్ పాయింట్స్ సాధించాడు పవన్ షెరావత్. అంటే స్పీడ్ పెంచాడు. పాయింట్లు అనేది చాలా చాలా అవసరం. ఈసారి కూడా ఎస్కేప్ అయ్యాడు.
Raider safe. One point Telugu Titans.
మరొక పాయింట్ సాధించింది Telugu Titans.
Number thirty-seven out.
Eighth raid point Pawan కి. సోలోగా వచ్చాడు రైట్ కార్నర్ నుండి, అక్కడ డాష్ కొట్టకుండా ఆపాడు అక్కడే. సో మరోసారి ఫోర్స్ఫుల్ డాష్ పవన్ నుండి, దాని నుంచి ఎస్కేప్ అయ్యాడు. ఇక్కడ బోనస్ ఆపర్చునిటీ ఉంది రైడర్ కి. అండ్ ఇక్కడ ట్యాకిల్ చేశాడు, అది కూడా ఆశీష్ నర్వాల్ initiate చేశాడు tackle.
Raider out. One point Telugu Titans.
ఆపద్ బాంధవుడు మరొకసారి ఆదుకున్నట్టే, ఎందుకంటే ఇంపార్టెంట్ situation లో యాంకిల్ హోల్డ్ Solid గా ఉంది ఆశీష్ నర్వాల్ నుంచి.
Substitution Gujarat Giants, please. Number ninety-six out, two in.
తర్వాత Ajit నుంచి సపోర్ట్ లభించి ట్యాకిల్ సక్సెస్ అయింది. సూపర్ గా ట్యాకిల్ చేశాడని చెప్పుకోవాలి. రిస్క్ తీసుకోవాలి ఇక్కడ కంప్లీట్ గా తెలుగు టైటాన్స్. అండ్ పాయింట్ కోసం ప్రయత్నం చేసింది. ఎస్, రాకేష్ టచ్ చేస్తూ పాయింట్ సాధించాడు పవన్ Sehrawat.
Raider safe. One point Telugu Titans. Number ten out.
మరొక point Telugu Titans కి.
గుజరాత్ జెయింట్స్ మేబీ సబ్స్టిట్యూషన్ తీసుకోవాల్సింది, అది మిస్ అయ్యాడు అక్కడ కోచ్. దాంతో హెచ్ఎస్ రాకేష్ టార్గెట్ అయ్యాడు అన్ఫార్చునేట్ గా. ఎస్, హాఫ్ హార్టెడ్ లో ఉన్నాడు. My God, ఇది లాస్ట్ ప్లేయర్ రిమైనింగ్ గుజరాత్ కి మోను. ఇక్కడ మరి బోనస్ అయితే వదిలేశారు మరొకసారి. బాక్ లైన్ దగ్గరే ఫుట్ వర్క్ చేస్తున్నాడు కాబట్టి తన నుండి ఎలాంటి ప్రమాదం లేదు. Unless Telugu Titans defence errors చేయకపోతే ఇక్కడ ఆల్అౌట్ చేసుకోవచ్చు. And yes, second all out points Gujarat Giants కి.
Raider out. Bonus point Gujarat Giants.
ఒక Tackle, రెండు all out, total గా three points Telugu Titans కి.
All out. One plus two, three points Telugu Titans.
గుజరాత్ జెయింట్స్ కి ఒక బోనస్ పాయింట్ అయితే ఇచ్చేశారు.
All in Gujarat Giants.
దీంతో చక్కటి Lead లో తెలుగు టైటన్స్. పన్నెండు రేడ్ పాయింట్లు తీసుకున్నాడు అక్కడ. అండ్ ఒక్కొక్క పాయింట్ ఇచ్చి పంపిస్తున్నారు తెలుగు టైటన్స్. అయినా కూడా ఇంత తొందరగా ఇవ్వనక్కర్లేదు. పాయింట్ డెఫిసిట్ కూడా మనం మైనస్ లో చాలా ఎక్కువగా ఉన్నాము. కొంచెం డీప్ గా ఇన్వైట్ చేసి ఒక పాయింట్ ఇచ్చొచ్చు. యా, ఇక్కడ గుజరాత్ కూడా ఎందుకు టైం కిల్ చేస్తుందో అర్థం అవ్వట్లేదు.
ఎస్, పాయింట్ వచ్చింది, ఇమీడియట్ గా వెళ్ళిపోవాలి. అనవసరంగా టైం వేస్ట్ చేస్తుంది. గుజరాత్ జెయింట్స్ దగ్గర ఎక్కువ పాయింట్స్ ఉన్నాయా అర్థం కావట్లేదు. తెలుగు Titans దగ్గర ఎక్కువ ఉన్నాయా?
Raider safe. One point Gujarat Giants.
yes, easy point అయితే సాధించింది గుజరాత్ జెయింట్స్.
Number four out.
బాక్ లైన్ అయితే క్రాస్ చేశాడు. అండ్ తర్వాత మిడ్ లైన్ దగ్గర వచ్చి నిలబడ్డాడు విజయ్ మాలిక్. ఆ టైం మొత్తం కూడా కిల్ చేసిన తర్వాత తన కోర్టులోకి వస్తాడు. Yes, last one second. Yes, time అయితే కంప్లీట్ అయిపోయింది. తెలుగు టైటాన్స్ మంచి Comeback చేస్తూ విజయం సాధించింది గుజరాత్ జెయింట్స్ పైన.
Match over.
అండ్ ఎనిమిది పాయింట్ల లీడ్ లో ఉన్న సిచ్యువేషన్ నుంచి ఆ ఎనిమిది పాయింట్లను కంబ్యాక్ చేస్తూ ఆ లీడ్ అయితే పెంచుకున్నారు తెలుగు టైటాన్స్.